నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. రాజకీయ నాయకులు ఎలా ఉండకూడదు అనేదానికి నేటి తరం ఉదాహరణ అయితే, రాజకీయ నేతలు ఎలా ఉండాలనే దానికి ఆయనే నిదర్శనం. ఇంతకీ ఆయన ఎవరో కాదు, సిపిఐ ఎంఎల్ నేత గుమ్మడి నర్సయ్య. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనే కోట్లు కూడబెట్టి ఖరీదైన కార్లలో తిరుగుతారు. కానీ గుమ్మడి నర్సయ్య అలా కాదు. ఎమ్మెల్యే అయినా కూడా సాధారణ జీవితం గడిపారు. ఆనాడు ఇచ్చిన ఇందిరమ్మ ఇంటిలోనే ఉంటున్నారు. ఇప్పటికీ అదే మార్గాన్ని అనుసరిస్తున్నారు. భాగ్యనగర్ తండాలో సిపిఐఎంఎల్ మద్దతుతో సర్పంచ్గా గెలిచి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. 1983లో ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇల్లందు నియోజకవర్గం నుంచి గెలుపొందారు. 1983 నుంచి 1994, 1999, 2009లో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఒకే నియోజకవర్గం నుంచి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం మామూలు విషయం కాదు. అది కూడా రూపాయి పంచకుండా గెలవటం సాధ్యమే కాని పని. ఇంకా విచిత్రం ఏమిటంటే ఓటర్లనే ఎన్నికల ఖర్చులకి డబ్బులు అడిగేవారు. గుమ్మడి నర్సయ్య ఎమ్మెల్యే కాకముందు ఎలా ఉండేవారో ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అంతే నిరాడంబర జీవితాన్ని గడిపారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ బస్సుల్లో లేదా ట్రైన్లలో హైదరాబాద్ వచ్చేవారు. వారి పిల్లలను ప్రభుత్వ హాస్టల్లోనే చదివించారు. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పబ్లిసిటీ కోరుకోలేదు. ఎమ్మెల్యే జీతం అంతా పార్టీకే ఇచ్చేవారు. తనకున్న పొలంలో వ్యవసాయం చేయిస్తూ కుటుంబాన్ని పోషించేవారు. పేదల సమస్యలు తెలుసుకుంటూ వారు వెన్నంటే ఉండేవారు. సిపిఐఎంఎల్ పార్టీతో కలిసి ఏజెన్సీలో ఎంతో మంది గిరిజనులకు వేల ఎకరాల భూములను పంచిపెట్టారు. పోడు రైతులకు పట్టాలు ఇప్పించారు. గిరిజన గ్రామాల్లో తండాల్లో తిరుగుతూ వారి సమస్యలను తెలుసుకొని వాటిని అసెంబ్లీలో వినిపించేవారు. పేదల సమస్యలపై పోరాటం చేసేవారు. అనేక సార్లు అరెస్ట్ అయ్యారు. జైలు జీవితం గడిపారు. అవినీతి మచ్చలేని, ఇసుకంత స్వార్థం లేని మనసు కలిగిన నాయకుడిగా ప్రజల్లో గొప్ప గౌరవం సంపాదించాడు. అయితే చలనచిత్ర రంగంలో ఇప్పటి వరకు ఎన్నో బయోపిక్లు ప్రేక్షకులను మెప్పించాయి. ఇప్పుడు గుమ్మడి నర్సయ్య బయోపిక్ తో సినిమా రాబోతుంది. ఆయన జీవిత కథ ఆధారంగా సినిమా తెరకెక్కుతుంది. కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ గుమ్మడి నర్సయ్య పాత్రలో నటిస్తున్నారు. పరమేశ్వర్ ఈ సినిమాకు దర్శకుడుగా వ్యవహరిస్తున్నారు. మొదట సోను సూద్ను అనుకున్నారు. కుదరకపోవడంతో మమ్ముట్టిని అడిగారు. ఆయన 5 కోట్లు అడిగే వరకు ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు దర్శకుడు పరమేశ్వర్. పీడిఎస్యు అధినేత జార్జిరెడ్డి బయోపిక్ కూడా లక్షల మందిని మెప్పించింది, కంటతడి పెట్టించింది. ఇప్పుడు గుమ్మడి నర్సయ్య బయోపిక్ తో సినిమా ఎలా ఉండబోతుంది, ప్రేక్షకులు ఆదరిస్తారా లేదా అనేది చూడాలి.